నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్మడి కడప జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే చిన్నప్పటి నుంచే కలిసి పెరిగారు. ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ. దీంతో ఇరు కుటుంబాల వారు వారికి వివాహం చేయాలని నిర్ణయించారు. మరో 2 నెలల్లో 7 అడుగులు నడిచి ఒక్కటి కావాలని కలలు కన్నారు. అంతలోపే వారిని చూసి విధికి కన్ను కుట్టిందేమో రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు వారిని కబలించింది. ఈ హృదయ విదారకరమైన ఘటన రైల్వే కోడూరు మండల పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఓబులవారిపల్లెకు చెందిన వనమాల సాయికృష్ణ 25 సంవత్సరాలు, అనిత 21 సంవత్సరాలు బావా మరదళ్ళు. ఇటీవల వీరికి నిశ్చితార్థమయ్యింది. మరో 2 నెలల్లో పెళ్లి కావాల్సి ఉంది. ఈ క్రమంలో సాయికృష్ణ రైల్వే కోడూరులోని ఓ కార్పొరేటు సంస్థకు చెందిన శాఖలో ఇటీవల ఉద్యోగంలో చేరడంతో శనివారం విధులకు వెళ్లారు. అనంతరం మరదలిని వెంటబెట్టుకుని తిరుపతిలోని బంధువుల ఇంటికి ద్విచక్ర వాహనంలో వెళ్లారు. తిరిగి ఇంటికి వస్తూ ఉండగా రాత్రి 9 గంటల సమయంలో బాలపల్ల సమీపంలోకి రాగానే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఇద్దరు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. ప్రమాద ధాటికి మృతదేహాలు రోడ్డుపైన చెల్లాచెదురుగా పడిపోయాయి. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేశారు. ఏది ఏమైనా సరే కానీ ఏ క్షణాన ఏం జరుగుతుందో ఏమో తెలియదు. అలాగే వాళ్ళు ఇద్దరు అలా చనిపోవడం చాలా బాధాకరం. అలాగే ఆ యొక్క కుటుంబాలలో మనం చూసుకుంటే తీరని విషాదం అయితే నెలకొంది. వాళ్ళ యొక్క పవిత్ర ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.